నమస్తే, welcome to our channel. Nara Chandrababu Naidu TDP అధినేతగా సుదీర్ఘకాలం రాజకీయాల్లో కొనసాగుతున్న నేతగా యావత్ దేశానికి తెలుసు. అంతేనా, ప్రస్తుతం దేశంలోని అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులను తీసుకున్న వారందరిలోకి చంద్రబాబే వయసులో పెద్దవారు. అంతేకాదండి, దేశంలోని అందరు ముఖ్యమంత్రుల కంటే కూడా చంద్రబాబే పవర్ఫుల్ కూడా. అంటే దేశంలోనే అత్యంత శక్తివంతమైన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నిలిచారు. ఇదేదో టీడీపీ అనుకూలురు చెబుతున్న మాట కాదు. నేషనల్ మీడియాలో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకొని నిబద్ధత కలిగిన మీడియా సంస్థగా పేరు తెచ్చుకున్న ఇండియా టుడే విడుదల చేసిన ఓ సర్వే ఈ విషయాన్ని వెల్లడించింది. దేశంలోని అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రుల పనితీరు, వారికి జాతీయ స్థాయిలో కలిగిన పలుకుబడి, పార్టీ ప్రభుత్వంపై పట్టు, ఇలా పలు కీలక అంశాల ఆధారంగా సర్వే చేపట్టిన ఇండియా టుడే పవర్ఫుల్ సీఎంల జాబితాను ఇటీవలి తన తాజా సంచికలో విడుదల చేసింది. ఇక దేశంలోని అత్యంత శక్తివంతమైన వ్యక్తుల జాబితాలో టాప్ 10లోకి దూసుకుపోయిన చంద్రబాబు ఏకంగా 5వ స్థానంలో నిలిచారు. చంద్రబాబు ఇటీవలి ప్రస్థానాన్ని ప్రముఖంగా ప్రస్తావించిన ఇండియా టుడే జైలు జీవితం నుంచి నేరుగా సీఎం కుర్చీ దాకా సాగిన ఆయన ప్రస్థానాన్ని ఫీనిక్స్ పక్షితో పోల్చింది. అంతేకాకుండా తాను అరెస్టైన సమయంలో ఇక టీడీపీ ప్రస్థానం ముగిసినట్టేనన్న భావనను తుత్తునీయులు చేసిన చంద్రబాబు అదే పార్టీని రాష్ట్రంలో రికార్డు మెజారిటీతో గెలిపించిన తీరును కూడా ప్రత్యేకంగా ప్రస్తావించింది. నిరాశ నిస్పృహల నుంచి పార్టీని అత్యున్నత స్థానానికి చేర్చిన చంద్రబాబును అనితర సాధ్యుడిగా అభివర్ణించింది. ఏటికేడు వయసు మీద పడుతున్నా కూడా ఇప్పటికీ నిత్య నూతనంగా కనిపించే చంద్రబాబు ఓ యువనేత మాదిరిగా తన పార్టీ శ్రేణులకు నిత్యం నూతనోత్తేజం నింపుతూ ఉంటారని తెలిపింది. ఈ తరహా చంద్రబాబు చురుకుదనం రాష్ట్ర ప్రజలను కూడా ఉత్తేజితులను చేస్తుందని సదరు పత్రిక ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. ఇండియా టుడేలో చంద్రబాబు ప్రస్తావన, ఆయన స్థాయి దేశంలో ఓ రేంజ్కి వెళ్లిపోయిన వైనంపై టీడీపీ వర్గాల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. 2024 ఎన్నికలకు ముందు టీడీపీకి కేవలం 23 మంది ఎమ్మెల్యేలు, 3 లోక్సభ సభ్యులు మాత్రమే ఉన్నారు. ఎమ్మెల్యేల్లోనూ ఓ నలుగురు దాకా వైసీపీ పంచన చేరిపోయారు. ఇక టీడీపీ ఆవిర్భావం నుంచి రాజ్యసభలో ఆ పార్టీకి ప్రాతినిధ్యం లేకపోవడం అన్న మాటే లేదు. అయితే 2019 ఎన్నికల ఫలితాలు, ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో మొట్టమొదటిసారిగా రాజ్యసభలో ఆ పార్టీకి సభ్యులే లేకుండా పోయారు. ఇలాంటి పరిస్థితి నుంచి పార్టీని ఒక్కసారిగా ఫీనిక్స్ పక్షిలా పైకి లేపిన చంద్రబాబు కేంద్రంలోని ఎన్డీఏ సర్కార్ టీడీపీ ఎంపీలపై ఆధారపడే స్థాయికి తీసుకుని రాగలిగారు. ఈ ఇతివృత్తాన్ని ప్రస్తావించిన ఇండియా టుడే దేశంలోని అత్యంత శక్తివంతమైన వ్యక్తుల జాబితాలో 5వ స్థానంలో చంద్రబాబును నిలబెట్టింది. చంద్రబాబు కంటే ముందు ప్రధాని నరేంద్ర మోదీ, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీలు ఉన్నారు. ఇక దేశ రాజకీయాల్లో కొమ్ములు తిరిగిన నేతలుగా పేరున్న UP CM Yogi Adityanath, Bihar CM Nitish Kumar, పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, ఎస్పీ అధినేత అఖిలేష్ కుమార్ యాదవ్, తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్లు చంద్రబాబు తర్వాతి స్థానాలకు మాత్రమే పరిమితమయ్యారు.